Praise the Lord. September ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: ఆయన ప్రతి క్రియను అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును. ప్రసంగి పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది ముఖ్యంగా యవనస్తులు వారు చేసే పాపాలు కానీ వారు చేసే పనులు కానీ ఎవరు చూడట్లేదు కదా, ఎవరికి తెలియదు కదా అనుకుంటూ ఉంటారు. కానీ మనం చేసే ప్రతి దానికి ఏదో ఒక దినాన మనము లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నాము. అది మంచిదైనా చెడ్డదైనా. ఈ వాక్యం వింటున్న నీలో ఏ రహస్య పాపం ఉందో ఒకసారి పరిశీలించుకో. అది చూపు ద్వారా, నడక ద్వారా, చెవుల ద్వారా, నోటి ద్వారా, శరీరం ద్వారా ఏదైనా కానీ దేవుడు నిన్నే హెచ్చరిస్తున్నాడు. దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. దేవుడు చెప్పిన ప్రతి లేఖనం ఈ భూమి మీద నెరవేరుతుండగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం చేసే పని అది మంచిదా చెడ్డదా అని ఆలోచించి దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ వాక్యం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.